అండ్ ఇక్కడ మాగంటి సునీత ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఉన్నాయి. ఎలక్షన్స్ లో ఎట్లా ఉంటుంది రిజల్ట్? ఎవరు గెలుస్తారు అనుకుంటారు? మీకు ఏమనిపిస్తుంది? మీ ఒపీనియన్ ఏంది? అంటే ఎవరు గెలిస్తే బాగుంటది? ఎవరు బలం మీరు చూస్తుంటే ఎవరు గెలుస్తారు అనిపిస్తుంది?
సవితారెడ్డి గెలుస్తున్నారు.
ఉమ్?
మనకి ఎవరున్నారు ఇప్పుడు? బై ఎలక్షన్ గెలుస్తున్నారు కదా, అదే గెలుస్తారు,
ఆ. అదే అటు బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఇటు కాంగ్రెస్ పార్టీ ఉంది.
బీఆర్ఎస్ గెలుస్తారు అనుకుంటున్నాను.
అంటే ఎందుకు అట్లా అనిపిస్తుంది మీకు? అంటే వాళ్ళ- వాళ్ళు లాస్ట్ టెన్ ఇయర్స్ చేసిర్రు, టూ ఇయర్స్ గా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. వాళ్ళకి ఉన్నప్పుడు ఎట్లా ఉంది, వీళ్ళు ఉన్నప్పుడు ఎట్లా ఉంది?
లాస్ట్ టైం కూడా ఇక్కడ ఎవరు గెలవలేదు కదా, మేబీ ఇప్పుడు గెలవచ్చు అనేసి నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఓకే, అంటే వాళ్ళే గెలుస్తారు అనుకుంటున్నారు.
బీఆర్ఎస్.
అటు కాంగ్రెస్ ఉంది, నా కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి గోపీనాథ్ వాళ్ళ వైఫ్ మాగంటి సునీత పోటీ చేస్తుంది.
తెలుసా?
ఎవరు గెలుస్తారు అనిపిస్తుంది మీకు? ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది?
వాళ్ళు ఎప్పుడైతే గోపీనాథ్ మంచిగా చేసిండు, ఇప్పుడు ఆమె నిలబడితే మంచిగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్, అంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు నవీన్ యాదవ్ గెలుస్తారు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు కదా, ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది?
నేను ఏం గెలిస్తే ఏమున్నది?
ఉమ్.
బస్సు ఫ్రీ అన్నాడు, కడుపు గురించి ఇప్పుడు నొప్పులే వేస్ట్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అక్కడ నిలబడ్డా అనుకో, నాకు పింఛన్ రాసిర్రు, ఇల్లు రాసిండ్రు, ఇంతవరకు ఏవీ లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఏంటంటే కొల్లూరు అయింది, ఇల్లు రాసిర్రు, ఇంత ఆరు ఆరు వేలు కిరాయి కట్టుకుంటున్నాం, ఏం లాభం?
ఉమ్. ఇందిరమ్మ ఇల్లు రాలేదా?
ఆ, ఏవి ఇల్లు ఇప్పటికే kcr రాసినప్పటి నుంచి ఉన్న ఇల్లు ఇంకా జ్వరలు
రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇస్తామన్నారు, వచ్చిందా మీకు?
మాకు ఇంకా రాలేదు.
ఉమ్.
ఆ ఈ బియ్యం నలభై రూపాయలు కిలో అండి దొడ్డు బియ్యం.
ఆ.
పొద్దంతా పని చేసుకోవాలా, మళ్ళీ నలభై రూపాయలు బియ్యం కొనుక్కోవాలి, తినాలా, ఏం లాభం?
ఉమ్.
గోపీనందన్ ఉంటే చేసిండు, రోడ్లు చేసిండు, మోరీలు అన్ని బాగానే చేసిండు.
ఉమ్. అంటే ఈ రెండు సంవత్సరాలు కలిగి మీకు ఏం అయితలేదా?
నాకైతే ఏమీ కాలేదు.
ఉమ్.
సగం మందికి కాలే, సగం మందికి అయిండొచ్చు, సగం మందికి అయితే కాలే.
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది మరి, నవీన్ యాదవ్ మాగంటి సునీతనా?
ఇప్పుడు ఈ అక్క అయితే ఎవరైతే గోపీనాథ్ అన్న చనిపోయినా మేము పోయినాం, దండకి దండ వేసినాం, ఆమె గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఉమ్. అంటే మీరు అభిమానంతో గెలిస్తే బాగుంటుంది అంటారా, డెవలప్ అవుతుందా?
అభినయంతో కాదు, మాకు kcr సెటిల్ అయిందో సారా సెటిల్ అయిందో ఈ వస్తే కూడా జరుగుతుందని మాకు నమ్మకం ఉంది.
నమ్మకం.
kcr के ज़माने में अच्छा हुआ था।
क्या क्या अच्छा होगा?
kcr के ज़माने में देखो, ये हम लोग क्या है बोले तो हम लोग बिजनेस करते हैं, बिजनेस के लिए लोन दिए सर, और और शादी मुबारक के पैसे जल्दी आ रहे थे और बहुत सारे बेनिफिट हुए हमसे।
हम्म। हाँ।
कांग्रेस कांग्रेस में तो सब कुछ भी नहीं हुआ।
ओके।
सिलेंडर पे पैसे दे रहे थे पाँच सौ रुपए, वो भी बंद कर दिए। तो टीआरएस में अच्छे काम है ना सर।
ओके। हाँ।
टीआरएस टीआरएस क्या है, जो स्लम एरिया रहता, जो गरीब रहते हैं, उन लोगों को क्या है ज्यादा परेशान नहीं करते, सबको लेके चलते टीआरएस वाले।
हाँ। ओके। डेवलपमेंट कौन से पार्टी रूलिंग में आ, ज्यादा हुआ? ये कांग्रेस का रूलिंग में है, बीआरएस का रूलिंग में है?
टीआरएस में होगा।
क्या क्या हुआ?
टीआरएस में क्या क्या वो बोले तो आ, पर आइटा के बाद बड़े रोडा बने, कच्ची बोली में रोडा बने और ब्रिजा बने, काम हो रहा।
कैसे बिजनेस कैसे है दो साल पे?
दो साल में बिजनेस हमारा तो बेकरी का बिजनेस है।
क्या क्या बिजनेस करते हैं आप? हाँ, कैसे है बिजनेस, कैसे है बेरी का पूरा मार्केट कैसे है?
मार्केट तो अभी स्लो डाउन है।
हाँ, मार्केट नहीं है।
टीआरएस के टाइम पे टीआरएस के टाइम पे अच्छा था मार्केट, अभी डाउन है।
अच्छा था। हम्म, डाउन हो गया पूरा।
हाँ डाउन है।
ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ చనిపోయారు, మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు? ఎవరు గెలుస్తారని మీకు అనిపిస్తుంది?
kcr గెలిస్తే బాగుంది.
ఎందుకు?
అంటే ఆయన మంచిగానే చేశాడు కదా.
ఏమేం చేసిండు?
అంటే మాకు బాగానే చేశారు, రోడ్లు వేయడం అన్ని కూడా బాగానే చేశారు. రైతు బంధు వాళ్ళకి కూడా బాగానే చేశారు.
అంటే ఈ రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళు ఇస్తలేరా?
ఏమి ఇస్తున్నారు? రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, సిలిండర్ ఏది కూడా ఇవ్వలేరు కదా. అందుకు.
ఇట్లా ఇప్పుడు నవీన్ యాదవ్ అంటున్నారు, ఆయననేమో లోకల్. మాగంటి గోపినాథ్ ఆయన కూడా ఇక్కడ మూడు మూడు పదిహేను సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచిండు. ఎవరు గెలిస్తే బాగుంటుంది, నవీన్ యాదవ్ మాగంటి సునీతనా?
ఆ, వాళ్ళిద్దరు అయితే నాకు పెద్దగా తెలియదు.
అంటే పార్టీ వారిగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ చూస్తే బీఆర్ఎస్ గెలుస్తాడు. ఎందుకంటే కాంగ్రెస్ ఏం చేయలేదు.
ఆ, ఏమి చేయలేదు ఆయన, ఎన్ని చెప్పినాడు కూడా అన్ని వేస్ట్ కదా.
ఎవరు చెప్పిన ఆయన ఎవరు?
ఆ, ఆయన్నే చెప్పాడు కదా.
ఏం పేరు? ముఖ్యమంత్రి పేరు ఏం పేరు?
రేవంత్ రెడ్డి.
ఆయన పేరు చెప్పడానికి కూడా అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అవుతుంది కదా, మాగంటి గెలుస్తాడా నవీన్ యాదవ్ గెలుస్తాడా, సునీత గెలుస్తాడా నవీన్ యాదవ్?
ఎవరు గెలుస్తారని మేము ఎట్ట చెబుతాం చెప్పు.
మీకేమనిపిస్తుంది?
ఏం మాకేం తెలుసు, మగవాళ్ళు అంటే బయట తిరుగుతారు కాబట్టి వాళ్ళకి తెలియదు.
ఎవరు ఉన్నప్పుడు మంచిగా ఉండే? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉందా, kcr ఉన్నప్పుడు మంచిగా ఉందా?
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ అన్న అయితే బాగానే చేశాడు,
ఎట్లా ఉండేది మీకు? ఎట్లాంటి పనులు చేసేది?
బాగా మంచి మంచి పనులే చేశాడు, బాగానే చేశాడు.
అందుబాటులో ఉండేదా?
కానీ ఇప్పుడు ఆయన లేదు కాబట్టి ఆయన వాళ్ళ సతీమణి నిలబడుతుంది కాబట్టి ఆయన గెలిపియాలి.
అవును. ఇప్పుడు కానికి వచ్చింది, గోపీనాథ్ గారు చనిపోయారు, మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎవరు గెలిస్తే వాళ్ళ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి వాళ్ళ సతీమణి సునీత ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ ఉన్నారు. ఎవరు గెలిస్తే బాగుంటుంది?
సునీత మేడం గెలిస్తేనే బాగుంటుంది.
ఎందుకు అలా?
ఎందుకంటే మరి కేసీఆరే కదండి, అన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చాడు, అన్ని పింఛను ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు కేసీఆరే కదండి, అన్ని చేసాడు.
ఏమేమి ఇచ్చారు kcr మీకు?
మాకేమీ రాలేదు కానివ్వండి, మేము ముప్పై సంవత్సరాలు బట్టి ఉన్నా మాకు ఇల్లు కూడా లేదండి. రేకుల రూమ్లో రెంట్కుంటున్నామండి. మాకు ఇల్లు వచ్చినాయి కదండి, మరి చాలా మందికి వచ్చినాయి, మాకు నెక్స్ట్ వస్తుందేమో మాకు ఆశ.
అంటే మీకు రాకపోయినా జనాలందరికీ వచ్చింది కాబట్టి. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలుగా ఉంది, మీకు ఏమైనా చేసిందా?
ఏమీ చేయలేదండి.
ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకు కావచ్చు, జనాలందరికీ, రాష్ట్రానికి ఎంత బాగా జరిగింది, ఏం బాగా జరగలేదు? రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం బాగా జరిగింది, ఏం బాగా జరగలేదు?
ఈ kcr ఉన్నప్పుడే బాగా జరిగిందండి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కూడా మేము అప్లై చేసుకున్నాయి కూడా ఇచ్చినండి, నెక్స్ట్ గెలవలే. అంత kcr వస్తేనే మంచి సునీత మేడం రావాలని కోరుకుంటున్నామండి.
ఎలా ఉండేది మీకు గోపీనాథ్ గారు ఎలా పనిచేసేది? అందుబాటులో ఉండేదా?
అందుబాటులోనే ఉండేదండి. దత్త బంధన్ అదని ఇదని రాశారు కానివ్వండి, అప్పుల్లో గెలవలేదు, మాకు రాలేదు కానివ్వండి. వచ్చిన వాళ్ళకి వచ్చినాయండి చాలా మందికి, మాకు ఏమీ రాలేదండి. ఇళ్ళ పని చేసుకునే ఉంటున్నామండి.
మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, నాలుగు వేలు పింఛన్లు ముసలోళ్ళకి ఇస్తామన్నారు, బతుకమ్మ చీరలు ఇస్తామన్నారు, అవన్నీ వచ్చాయా?
అవి ఏమీ రాలేదండి,
తులమ్మ గారు మీ ఇంట్లో పెళ్ళైన ఆడపిల్లలు ఎవరైనా పెళ్లి చేశారా?
ఎవళ్ళకి రాలేదండి.
గ్యాస్ వస్తుందా? ఫ్రీ గ్యాస్ ఐదు వందలకి?
ఈ ఫ్రీ గ్యాస్ వస్తలేదండి, కరెంట్ బిల్లు వస్తలేదు, ఏం వస్తలేదండి మాకైతే, ఏం వస్తలేదండి. అన్ని డబ్బులు పెట్టి కొనుక్కుంటారు ఇళ్ళ పనులు చేసుకుని.
ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నారు, మాగంటి సునీత ఉన్నారు, ఇద్దరులో ఎవరు గెలిస్తే బాగుంటది?
సునీత మేడం గెలిస్తేనే బాగుంటది అనుకుంటున్నామండి. ఆవిడ గెలిస్తే కొద్దింత ప్రజలకు సహాయంగా ఉంటారు అని అండి
మహిళ కాబట్టి అందరు బాధలు వింటారు అని.
వింటారని. చిన్న చిన్న పిల్లలు ఉన్నా పిల్లలు కూడా పాపం ఆయన భర్త చనిపోయాడు, కొన్ని బాధలు ఉన్నాయి కదండి, వాళ్ళకి వెళ్తేనే కొద్ది మంచిదని అండి. బిడ్డలు ఉన్నారు చిన్న చిన్న పిల్లలు కదండి అని.
సరే.
జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ వచ్చింది కదా, ఇటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అన్ని పార్టీలు పోటీలో ఉన్నాయి. ఇంతకు ముందు అది బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం ఉండే. ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనుకుంటారు? ఎవరు గెలిస్తే జనాలకి కానీ ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కానీ అన్ని డివిజన్లు కానీ మంచిగా డెవలప్ అవుతుంది, జనాలకు అందుబాటులో ఉంటారు అనుకుంటున్నారు?
ये टीआरएस kcr आना बेस्ट है साहब। अब इससे पहले हम लोग डाले ना ये कांग्रेस को, जरा मुश्किल हो गया साहब। कारोबार भी नहीं है हमारे पास, कुछ डेवलपिंग नहीं हो रहा, बहुत परेशानी हो जा रही है उसके वास्ते। हमारे kcr साहब है जब जरा कारोबार भी हमारे पास अच्छा था और जो है सो डेवलपिंग भी अच्छा हो रही थी। जैसा ये टीआरएस ये क्या बोलते हैं अपना कांग्रेस है, कांग्रेस के टाइम से हमारे कारोबार भी नहीं है साहब, बहुत परेशान है हम लोग।
మార్కెట్ कैसे है, బిజినెస్ कैसे है?
बिजनेस का बारे में बोलूँ साहब, बिजनेस बिल्कुल ठप हो गया, बिजनेस नहीं है साहब।
అంటే ఈ- ఈ दो साल में क्या क्या डेवलपमेंट, कुछ डेवलपमेंट किया नहीं?
डेवलपिंग तो कुछ नहीं दिखा साहब मेरे को, डेवलपिंग कुछ नहीं है, बिल्कुल जीरो डेवलपिंग है साहब।
हम्म। आप दस साल का बीआरएस पार्टी का रूलिंग देखा या दो साल का कांग्रेस पार्टी का रूलिंग देखा, तो दूसरों में डिफरेंस क्या, क्या फर्क फर्क क्या है आपका?
बहुत अच्छा था साहब जी हाँ। फर्क kcr साहब है जब बहुत अच्छा चल रहा था ना साहब टाइम में, जैसा उन्होंने बिजनेस भी अच्छा था उनके टाइम पे और जैसा डेवलपिंग भी अच्छा हुआ, रोड गिरे, पानी का कुछ प्रॉब्लम नहीं आ रहा।
अच्छा बोले तो क्या क्या चला, क्या दिए उन्होंने? हम्म
अब शादी मुबारक के स्कीम निकाले और बहुत सारे अच्छा काम करे उन्होंने।
हम्म आप बुड्ढों का चार हजार देने बोले उन्होंने, चार हजार बोले कांग्रेस सरकार बोले, हाँ,
हाँ हाँ, वो वो भी नहीं आ रहा ना साहब। करंट का बिल भी बोले वो भी नहीं आ रहा। बच्चों को अढ़ाई हजार रुपए दे तुम बोले, बच्चों के खाते में आते बोले टकाटक, कुछ भी नहीं है।
पांच सौ को गैस दो।
और गैस पांच सौ रुपए में होता बोले, बिल्कुल गैस नहीं है।
हम्म
जीरो यूनिट बोले, जीरो यूनिट भी नहीं आ रहा हमारे को। और जीरो यूनिट के बारे में दो सौ के बाद आता बोले, डबल टिबल आ जा रहा वो बिल।
हाँ।
अभी भी बिल मेरे पास है, मैं बताऊँ बोले तो बताता हूँ आपको।
हम्म
मेरे को दो हजार बिल आने का धुपकाले में अढ़ाई हजार आता था साहब, टू थाउजेंड फाइव हंड्रेड आता धुपकाले में।
हम्म
खाली टाइम पे, एक मिनट सर, खाली टाइम पे ना आ, मेरे को दो हजार बिल आता, धुपकाले के टाइम पे अढ़ाई हजार आता।
अभी गवर्नमेंट कांग्रेस का है। हम्म
आ, अब बिल मेरा आठ हजार रुपये आ रहा। मैं उनको ऑफिस में भी गया, मैं ऐसा प्रॉब्लम है बोला, बोले तो नहीं नहीं तुम जले होंगे तो चारा बोल के बोले।
हम्म
कैसा आता साहब, वही चदमिया है घर में, वो चल रहा करंट भी, फिर भी आठ हजार बोले तो बहुत प्रॉब्लम हो जा रहा ना साहब।
अभी सरकार पे कांग्रेस कांग्रेस पार्टी बैठा, बीआरएस जीतना बोलो तो आपको मर्जी है।
जी मर्जी है साहब।
क्या क्या हो जाता, अ, सरकार में नहीं है ना बीआरएस पार्टी।
अब आना चाहिए ना साहब, उन्होंने आया तो जरा अच्छा रहता, आए तो जरा मालूमात भी होता जी, अच्छा रहता है।
हम्म ओके।
kcr साहब है तो जरा अच्छा होगा साहब। हाँ यही है देखो मेरा
हम्म।
చెప్పను.
देखो साहब, ये आठ हजार सात सौ ट्वेंटी सेवन रुपीज आया देखो साहब। हाँ, आठ हजार सात सौ बीस पे चार रुपए आए।
पहले
मेरे को दो हजार अढ़ाई हजार रुपये ही आता, उससे बढ़ के नहीं आता।
हाँ,
ये बिल में प्रॉब्लम है क्या है?
छह हजार बढ़ गई।
हाँ, छह हजार। हमारे जो घर कन है ना वो शरीफ भाई बोल के, उनको बताया नहीं नहीं ये बहुत गलत है, मैं उनसे बात करता हूँ, टी टी आर एस के होना मैं बात करता हूँ बोल के फोन भी करे जब का जब करे का।
हम्म हाँ
अब उन्होंने भिजाने वाले जो लाइनमैन रहता ना साहब उसको उसको भेजने वाले हैं, मैं बताता हूँ इसको बोल के बोले उन्होंने।
हम्म Jublee Hills by election వచ్చింది, maganti gopinath గారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. ఆయన తరపున అంటే వాళ్ళ పార్టీ తరపున వాళ్ళ వైఫ్ నిలబడ్డది. ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ నిలబడ్డాడు. మీ యూసుఫ్ కూడా బస్తీకి సంబంధించిన మనిషి. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము సునీత గారే గెలుస్తుందని అనుకుంటాం. maganti gopinath చనిపోయినందుకు వాళ్ళ మిస్సెస్ నిలబడాలి.
ఉమ్ ఉమ్
తెలంగాణ వచ్చినందుకు ప్రజలకు అన్ని అందుబాటులో మంచిగుంది. ఈ కాంగ్రెస్ వచ్చి నుంచి ఏమీ బాగలేదు.
ఉమ్ ఉమ్
మాకు డబుల్ బెడ్రూమ్ కళ్యాణ లక్ష్మి వచ్చింది. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ వచ్చినా కూడా మా వారికి కన్నుకు దెబ్బ తాకినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ కూడా చక్కగా చేయలే.
ఉమ్
మళ్ళీ డబల్ యాక్షన్ తీసుకోవాలి ఇది ఇదే అని చెప్పారు.
ఉమ్
చెప్పినాక మళ్ళీ బయట మళ్ళీ డబ్బులు ఇచ్చి చెప్పిస్తే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మంచిగా చేయలేరు ఆపరేషన్ అని చెప్తే మేము సరే కదా అని డబ్బులు పెట్టి చెప్పిస్తే కూడా పని చేయదని చెప్పారు.
ఉమ్
మళ్ళీ సడన్ మనీ రాత్రి పగలు కాకుండా డబుల్ బెడ్రూమ్ నుంచి ఫోన్లు వస్తుంటాయి, మీరు ఉన్న వాళ్ళకే ఇల్లులు ఇస్తాం, లేని వాళ్ళకు కాదని ఆ ఆ చెప్తున్నారు వాళ్ళు అట్లా.
ఉమ్ అంటే మీరేమో ఆరోగ్యం బాగాలేక దవాఖానలో ఉంటారు, డబుల్ బెడ్రూమ్ చెకప్ అని చెప్పేసి మీ ఇంటికాడ ఉండకపోతే క్యాన్సిల్ చేస్తామంటారా?
ఆ ఇంటికాడ ఉంటే క్యాన్సిల్ చేస్తాం, టార్చర్ పెడతాం.
టార్చర్ పెడుతున్నారు
మేము కష్టపడేది ఇక్కడ కొల్లూరులో ఇల్లు వచ్చినా మేము పొద్దున పొద్దున డ్యూటీలు చేసుకొని పోయి అక్కడ ఉంటున్నాము, పొద్దున డ్యూటీలకు వస్తున్నాం చేస్తున్నాం, వీళ్ళు ఉంటలేరు చేస్తలేరు అని చెప్తున్నారు వాళ్ళు.
అప్పుడు ఆయన పదేళ్ళు ఏలిండు, ఈయన రెండేళ్ళు అవుతుంది ఎలబట్టి.
ఆ.
ఆ పదేళ్ళు ఎట్లుంది, రెండేళ్ళు ఎట్లుంది?
ఆ పదేళ్ళది బాగుంది మాకు, ఈ రెండు సంవత్సరాలు బాగాలేదండి మాకు.
అంటే ఏం బాగాలేదు, ఏం నచ్చలేదు మీకు?
ఎందుకంటే అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే వచ్చింది, కాకపోతే గుండాయిజం ఎక్కువైపోతుంది, ఎక్కడంటే అక్కడ ఇదే అయిపోతుంది అండి. You know అదొకటి ఉండొద్దు.
అంటే మీరు ఎప్పటి నుంచి చూస్తారు ఈ రాజకీయాలు?
మేము మేము రాజకీయ నేను పుట్టిన sixty one years, sixty two years నాకు అప్పటి నుంచి చూస్తాను నేను. పక్క తెలంగాణ అది. ఇక్కడ పుట్టింది పెరిగింది హైదరాబాద్, సికింద్రాబాద్.
ఓకే.
మా నాన్నగారు కూడా తెలంగాణ. మా నాన్న రిటైర్మెంట్ పోలీసు.
అంటే మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు కదా, కాంగ్రెస్ వస్తే రాజకీయాలు రౌడీలు పెరుగుతారని చెప్పేసి.
రౌడీలు పెరుగుతాయి ఎట్లా అంటే ఇప్పుడు నేను గమనించి అంటే నేను చూస్తున్నా చిన్నప్పటి నుంచి నాకు చూస్తున్నాను నేను దాని అలాంటి విషయాలు.
అంటే ఎట్లా ఎట్లా మీరు ఎన్ని గమనించారు ఇట్లాంటివి, ఎన్ని చూస్తారు?
కాంగ్రెస్ వస్తే ప్రభుత్వము గుండాయిజం పెరుగుతుంది, అదైతుంది ఇదైతుంది, పోయేట వాళ్ళు రాత్రి ఒంటి గంట రెండు గంటల తిరుగుతూ ఉంటాం.
అంటే లాస్ట్ kcr ఉన్నప్పుడు అట్లాంటివి ఏం లేకుండానా?
అప్పుడు లేకుండా తగ్గిపోయింది చాలా ఇప్పుడు. ఎందుకంటే ముందు తెల తెలుగుదేశం ప్రభుత్వం చాలా తగ్గిపోయింది, kcr వచ్చి తగ్గింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే జర వీళ్ళు కూడా చెయ్యాలి. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటి బాధ ప్రజల గురించి ఆలోచించాలి.
అవును
ఇప్పుడు మేము మాకు ఆలోచిస్తే మేము ఓట్లు వేస్తాం, లేకుంటే ఏం కదా ఓట్లు.
అవును.
అది
సార్ ఇప్పుడు ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నాడు, మాగంటి సునీత ఇద్దరు ఉన్నారు పోటీలా. ఎవరు గెలుస్తారు? ఎవరు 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 ఎలాంటి వాళ్ళు?
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ మాకు పదిహేను చేస్తాం, మూడు సంవత్సరాలు గెలిచాడు అతను, అతను మేము గెలిపిస్తాం, అతను మాకు ఇది ఓకే.
అవును. జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ వచ్చింది. అటు maganti gopinath గారు అనారోగ్యంతో అకాల మరణం చెందిన తర్వాత బై ఎలక్షన్ కామన్ తప్పకుండా వచ్చేసింది.
అవును.
ఇప్పుడు అన్ని పార్టీలు పోటీలో ఉన్నాయి, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ.
అవునండి.
ఎవరు గెలిస్తే బాగుంటది, నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఎవరు గెలిస్తే ఉంటారు, ఎట్లా ఉంటది మీరు అనుకుంటున్నారు? గత మూడు దఫాలుగా మాగంటి గారు గెలిచారు, ఈసారి పోటీ కొంచెం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లా ఉంది.
అవును. అవునండి.
సో అటు నవీన్ యాదవ్ గెలిస్తే బాగుంటుందా, మాగంటి సునీత గెలిస్తే బాగుంటుందా, మీరే మీకేమనిపిస్తుంది?
నా పేరు శంకర్ అండి, దారా శంకర్. ఏ ఇబ్బంది ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ ఇష్యూ ఉన్నా, అది స్ట్రీట్ లైట్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇంకో వాటర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, పెద్దవాళ్ళకి పెన్షన్స్ కావచ్చు, కళ్యాణ లక్ష్మిలు కావచ్చు, అన్నీ ఆయన దగ్గరుండి మాకు చేపించిన రోజులు ఉన్నాయి. అందుబాటులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా అందుబాటులో ఉండే వ్యక్తి. ఒకవేళ ఆయన అందుబాటులో లేనప్పుడు కూడా మమ్మల్ని పరిగెత్తిస్తాడు. ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ రోడ్లో ఏ డ్రైనేజ్ సమస్య ఉందా, ఏ ఇంటికి వాటర్ సమస్య ఉంది, స్ట్రీట్ లైట్ సమస్యలు ఏమైనా ఉన్నాయా, ప్రతి ఒక్క రేషన్ కార్డుల కానుంచి అన్నిటినీ మాకు ఆయన అందుబాటులో ఉండి మాకు చేపించాడండి.
సో ఇప్పుడు ఆయన ఆయన- ఆయన తరపున వాళ్ళ వాళ్ళ వైఫ్ పోటీలో ఉన్నారు.
అవునండి, అవునండి.
ఆయన అటువైపు బలమైన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ నిలబెట్టింది ఒక స్థానికుడిగా.
అవునండి.
ఇద్దరి మధ్య పోటీలో ఎవరిది పై చేయి ఉంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడ బలమైన అభ్యర్థి కాదండి, ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ప్రజల సమస్యలు ఎవరు తీరుస్తున్నారు, అది కావాలి మనకు. బలమైన అభ్యర్థి నీ బలం నా బలం కాదు కదండి. పబ్లిక్ సామాన్య ప్రజలకి పథకాలు అందుతున్నాయా లేదా? మేము kcr గవర్నమెంట్ లో మాకు ప్రతి పథకం నేను చెప్పకూడదు కానీ సుమారు ముప్పై పథకాలు ఉన్నాయి. ముప్పై పథకాలు అమలు చేశాడు kcr సారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది,
నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎన్నికల ప్రచార సమయంలో.
ఓకే ఓకే అండి.
అవేవి ప్రజలకు అందట్లేదు అంటారా?
ఆరు ఆరు చెప్పాడండి, ఆరు పథకాలు చెప్పాడు. వాటిల్లో ఉచిత బస్సు ఒకటి ఇచ్చాడు. ఎందుకు? ఆడవాళ్ళు ఆడవాళ్ళు చెప్పులతో కొట్టుకోవడానికి. అర్థమైందని మీరు చూస్తున్నారు. సీటు దొరకలేదని ఒక ఆమె పోయి ఇంకొక ఆమె చెప్పుతో కొడుతుంది. పెన్షన్ రెండు వేల ఒక వంద రెండు వందలు ఉన్న పెన్షన్ kcr గారు రెండు వేల ఒక వంద చేశాడు. దాన్ని నాలుగు వేలు చేస్తానని హామీ ఇచ్చాడు. ఇచ్చాడండి, మీకు తెలియదా? ఎక్కడన్నా జరుగుతుందా? లేదు. కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులు మా kcr గారు పెట్టారు. ఆయన లక్ష నూట పదహారులతో పాటి తులం బంగారం ఇస్తానన్నాడు. ఎక్కడన్నా జరిగిందండి? అయిపోయి. పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నాడు, లేదండి.
అంటే పాత పెన్షన్ రెండు వేలైనా సరిగ్గా వస్తుందా?
మహాలక్ష్మి ఇస్తానన్నాడు, పేద ప్రజలకి మహాలక్ష్మి ఆడవాళ్ళకి ఇస్తానన్నాడు రెండు వేల ఐదు వందలు, అదే పోయిందండి. ఆరు పథకాల్లో ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదండి.
సో అంటే ఇప్పుడు గత పదేళ్ల పాటు బీఆర్ఎస్ పరిపాలన చూశారు. తెలంగాణ వచ్చిన తర్వాత అది ఏర్పాటు కావాలి, కొంత స్టాండప్ కావాలి, ఆ తర్వాత వీళ్ళు డెవలప్మెంట్ స్టార్ట్ చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ తొలిసారి అధికారంలోకి వచ్చింది. రెండు సంవత్సరాలు గడిచింది. ఈ రెండు సంవత్సరాల్లో ఏం డెవలప్మెంట్ కాలేదంటారా?
ఏ డెవలప్మెంట్ లే కాదండి. మీరు వెళ్ళండి, నేను కాదండి, మీరు వెళ్ళండి, మీరు ఎక్కడైనా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోండి. ఎక్కడైనా ఒక కాంగ్రెస్ పథకం అందిన ఇల్లు ఉందనంటే నేను ముక్కుకి నేల రాస్తానండి.
అది విషయం.
అంటే చాలా గ్రామాల్లో ప్రజలు చెప్తున్నారు కదా కొంతమంది, అంటే మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇల్లు ఇల్లు వచ్చిందని చెప్పేసి రేషన్ కార్డులు ఇచ్చామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కోటి మందికి రేషన్ కార్డులు ఇచ్చామని చెప్తా ఉన్నారు.
ఇల్లు ఓకే ఓకే మీ మాటకు అడ్డుస్తున్నాను. ఇల్లు ఎవరు కట్టించారండి?
ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు ఇల్లు జాగా ఉన్న వాళ్ళకి
ఇంద ఇందిరా ఇందిరమ్మ ఇల్లు అనేటివి ఇప్పుడు kcr లక్ష బెడ్రూమ్లు కట్టించాడు. వాటికి ఇందిరమ్మ ఇల్లు అని పేర్లు పెట్టి అప్పుడు ఉన్నప్పుడు ఇంచుమించు అరవై వేల చిల్లర బెడ్రూమ్స్ kcr గారు ఇచ్చారు. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగినాయి, maganti gopinath సార్ ఆధ్వర్యంలో జరిగినాయి. అరవై ఎనిమిది వేల పోను మిగిలిన ఏ అయితే ఉన్నాయో ఆ ఇల్లు ఇప్పటికీ ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేయకపోగా ఇప్పుడు ఎవరైతే శాంక్షన్ అయినాయో ఆ బెడ్రూమ్స్కి వెరిఫికేషన్ కానీ పంపించి గత ఆరు నెలల నుంచి మాకు నరకం చూపిస్తున్నారు. ఆ ఇంట్లో లేకపోతే ఏదన్నా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తుందండి. మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలండి. మా అత్తమ్మకి, మా సొంత అత్తమ్మకి డబుల్ బెడ్రూమ్ వచ్చిందండి. ఆమెకి చెయ్యి ఇరిగింది. చెయ్యి ఇరిగితే వెరిఫికేషన్కి వచ్చారు. అక్కడ వెరిఫికేషన్ లేకపోతే క్యాన్సిల్ చేస్తానని బెదిరిస్తున్నారు. ఈ విధంగా ఆరు నెలల నుంచి మమ్మల్ని నరకయాతన చూపిస్తున్నారు. అవి కట్టించింది ఎవరు? kcr. వీళ్ళు కట్టించినట్టు కాంగ్రెస్ బిల్డప్ ఇచ్చుకుంటుంది.
సరే, ఈ ప్రభుత్వ పథకాలు ఇలా ఉంటే ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక గురించి మాట్లాడుకుంటే అటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వం మొత్తం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార బలాన్ని మొత్తం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడానికి చూపిస్తారు.
మాట్లాడు,
బీఆర్ఎస్ దగ్గర ఏముందండి?
మాకు ప్రజల మద్దతు ఉంది. మేము చేసిన సంక్షేమ ఏ అయితే అందినాయో వాళ్ళే మాకు దైవంతో సమానం. వాళ్ళే మమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తారు. మా మాగంటి సునీత మేడంని అత్యధిక మెజారిటీతో మేము గెలిపించుకుంటాం.
అంటే ఆమెకు జనాలతో పరిచయం లేదు, ఎప్పుడు జనాల్లో తిరిగిన అనుభవం లేదు. నవీన్ యాదవ్ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాడు, యువకుడు అందుబాటులో ఉంటాడు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఒక పాజిటివ్ పాయింట్ తీసుకెళ్తుంది.
ఉందండి. లేదు లేదు లేదండి, ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉన్నారు. maganti gopinath సార్ ఉన్నారు, వాళ్ళ భార్య అందుబాటులో ఉంది. ఏదో ఆయన టైంకి అకాల మరణంతో మాకు మేడం అందుబాటులోనే ఉంది. అన్ని పనులు నేనున్నానని మాకు భరోసా ఇచ్చింది. మాకు బాగానే ఉందండి. ఈ పథకాల గురించి చెప్తాను వినండి.
అంటే ఏ ఏం ఏం చెప్పాలి
మేము పెట్టిన పథకాలు చెప్తాను, కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన పథకాలు చెప్తాను. మర్చిపోతానని ఒక లిస్ట్ రాసుకున్నాను, చెప్తాను వినండి.
చెప్పండి.
రైతు బంధు, మిషన్ భగీరథ, kcr పెట్టిన డెవలప్మెంట్స్, హరితహారం, గొర్రెల పంపిణీ, T S iPAS, T hub, Annapurna, ఆరు కిలోల రేషను, ఓవర్సీస్ స్కాలర్షిప్స్, ఆరోగ్యలక్ష్మి, ఇరవై నాలుగు గంటల విద్యుత్తు, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, కంటి వెలుగు ప్రాజెక్టులు, kcr కిట్టు, గురుకులాలు అంటే రెసిడెన్షియల్ స్కూల్స్, గ్రామ పంచాయతీల్ని తండాలు ఉన్నాయి కదండి, తండాలని గ్రామ పంచాయతీలకు తీశాడు, చేశాడు, జిల్లాలు విభజించాడు, డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చాడు, బీసీ సంక్షేమ నిధులు ఇచ్చాడు, దళిత బంధు ఇచ్చాడు, బస్తీ దవాఖానాలు, డిపార్ట్మెంట్స్ కోసం ఇన్నోవా కార్స్ ఇచ్చారు.
kcr గారు పెట్టిన పథకం. ఓకే. అవును అవును. అవును
ఏ సిస్టమ్ లేదు, ఏ గవర్నమెంట్ చేయలేదండి డిపార్ట్మెంట్ పోలీసులకి.
అవును
నెక్స్ట్ పోలీస్ హెడ్ క్వార్టర్ కట్టించాడు, సెక్రటేరియట్ కట్టించారు, యాదగిరి టెంపుల్ కట్టించాడు.
అవును.
చేపల పిల్లలు, చేప పిల్లలు ఉన్నాయి కదా, ఆ పంపిణీ ఆ పంపిణీ చేశాడు.
చెరువుల్లో చేప పిల్లలు.
ఐదు రూపాయలకి భోజనం, ఏ లేబర్ వెళ్ళండి అన్నపూర్ణ అని పథకం పెట్టి ఐదు రూపాయలకు భోజనం కూడా పెట్టాడండి.
ఇందిరమ్మ క్యాంటీన్లతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెడుతుంది.
మా పేరు మార్చుకున్నారండి. ఐదు రూపాయలకి పెట్టింది ఎవరు? ఇందిరమ్మని పెట్టాల్సిన అవసరం లేదండి. మా మేము పెట్టుకున్నామా? kcr ఐదు రూపాయల భోజనం అని పెట్టుకున్నాం మేము? లేదే, అన్నపూర్ణ అని పెట్టుకున్నాం పథకం పేరు. ఐదు రూపాయలు పెట్టి మా kcr sir. Next mission Kakatiya ముప్పై పథకాలు చెప్పాను.
అవును,
నెక్స్ట్ వాళ్ళు చెప్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు, మహాలక్ష్మి పథకం పెట్టారు రెండు వేల ఐదు వందలు, ఇప్పటి వరకు లేదు.
చెప్పండి.
పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తానన్నారు, లేదు. భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేలు ఇస్తానన్నారు, లేదు. టెన్త్ పాస్ అయితే పదివేలు ఇస్తానన్నారు, లేదు. నిరుద్యోగ భృతి ఇది లేదు.
అవును.
పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు ఇస్తానన్నారు, లేదు. చదువుకునే అమ్మాయిలకి ఫ్రీ స్కూటీ ఇస్తానన్నారు, లేదు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు మేము ఇచ్చింది అది, దానికి యాడ్ చేసి తులం బంగారం ఇస్తానని ఎలక్షన్ హామీలు ఇచ్చారు, దాన్ని తుంగలో దొక్కారు. రాజీవ్ యువకాశం యువ వికాసం అని లోన్లు పెట్టాడు ఈ మధ్య రీసెంట్ గా, ఒక్కరికి లక్ష నుంచి నాలుగు లక్షలు ఇస్తానని పెట్టాడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా. అవన్నీ అప్లికేషన్లు తీసుకున్నారు, తీసుకెళ్లి చెత్తబుట్టలు వేసేసారు. ఒక్కరికి అందిందేమో మీరు కనుక్కోండి. Next corporations, S C corporation, S T corporation, minority corporation, B C corporation ఏ లోన్స్ లేవండి రెండు సంవత్సరాల నుంచి ఎవరికి ఇవ్వలేదు. నెక్స్ట్ డబుల్ బెడ్రూమ్స్ వచ్చిన వాళ్ళకి అక్కడ ఉండలేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి బయటకు వచ్చేసి వాటిని రిటర్న్ తీసేసుకుంటున్నారు. నెక్స్ట్ మరీ ముఖ్యంగా హైడ్రా పేరుతో పేదల ఇల్లు కూలుస్తున్నారు, కానీ ఎవరైనా వాళ్ళకి సంబంధించిన లీడర్లు ఇల్లు కూలుస్తున్నారండి? ఎక్కడ కూల్చారో చెప్పండి. పెద్ద పెద్ద లీడర్లు కూల్చడం లేదు.
నాగార్జున ఇల్లు కూల్చారు, నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చారు.
ఎన్కన్వెన్షన్ సెంటర్ అది గవర్నమెంట్ పరిధిలో ఉంది కాబట్టి ఆయన ఇచ్చాడు తెలివిగా. పేదల ఇల్లు కూల్చేశాడు పెద్ద పెద్దలు. మరి మిగతా ఎంఐఎం పార్టీ వాళ్ళ కూలవలేదే, కూల్చలేదు కదా. నెక్స్ట్ ఎంతసేపటికి అసెంబ్లీకి రమ్మంటున్నారు ఎవరిని?
kcr.
kcr సార్ని. సమస్యలపై మాట్లాడుతున్నారు. ktr సార్ వస్తే, ktr సార్ హరీష్ రావు వచ్చి సార్ వస్తేనే ప్రశ్నలకే మీరు జవాబు చెప్పలేకపోతున్నారు. ఇంకా kcr సార్ రావాలా మీకు? వీళ్ళిద్దరు సరిపోతారు కదా, ktr సారు హరీష్ రావు సరిపోతారు కదా మీ సమాధానం చెప్పడానికి. మీరు చేసిన డెవలప్మెంట్లకి ఏం డెవలప్మెంట్లు చేశారని మీరు మళ్ళీ ఆయన పెద్ద ఆయన రమ్మంటున్నారు చెప్పండి, నాకు తెలియక అడుగుతాను.
ఇప్పుడు ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏదైతే ఉందో అందులో సెటిలర్స్ కూడా చాలా మంది ఉన్నారు, ఆంధ్ర మంది.
అవునండి అవునండి, వాళ్ళందరూ బీఆర్ఎస్కి మద్దతు అండి.
వాళ్ళందరి మద్దతు ఎటువైపు ఉంటుంది అనుకుంటున్నారు?
సెటిలర్స్ మొత్తం బీఆర్ఎస్కి మద్దతే. మీరు చూస్తుండండి, మళ్ళీ ఇక్కడ విన్ అయ్యేది బీఆర్ఎస్ఏ, మళ్ళీ ఎమ్మెల్యే గారు అయ్యేది మాగంటి సునీత మేడమే. ఇది ఇది కన్ఫర్మ్ అండి.
రైట్.